Bhadradri Kothagudem జిల్లా కేంద్రంలో బోనాల జాతర పట్టణ రజక సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నగరం నడిబొడ్డు అయినటువంటి మొర్రేడివాగు ఏరియా నుంచి ప్రదర్శనగా బోనాలతో మహిళా సోదరిమణులు మహిళా సోదరిమణులు పెద్ద ఎత్తున పాల్గొని బోనాలను ఎత్తుకొని అట్టహాసంగా ఈ బోడగుట్ట ఏరియా అటువంటి ఇక్కడ దాకా తీసుకొచ్చినారు మహిళలు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది రజక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. దాంతోపాటే ఇవాళ పిల్ల జిల్లాకు అందరు కుటుంబాలతో కూడా మా రజక సంఘం వాళ్ళు బోనాల జాతర ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ జాతర అనంతరం బోనాల భోజనాల కార్యక్రమం కూడా నిర్వహించుకుంటా ఉన్నాం. ఇది ఇలాగే అందరి క్షేమంగా ఉండాలని చెప్పి, అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నమస్కారాలు.
కొత్తగూడెం రజక సంఘం ఆధ్వర్యంలో మా రజకుల ఆరాధ్య దైవమైన మడలయ్య గారి బోనాల కార్యక్రమానికి ఇచ్చేసిన సోదరి సోదరిమణులకు, అన్నదమ్ములకు, కొత్తగూడెంలో ఉన్న రజక సంఘం నాయకులకు, ముఖ్యంగా మన శాసనసభ్యులు కోనేని సాంబశివ గారికి, షావీర్ పాషా గారికి, సిపిఐ నాయకులు నేరల రమేష్ గారికి, మా కొత్తగూడెం రజక సంఘం కమిటీ కమిటీ సెక్రటరీ అయిన దుర్శెట్టి కుమార్ గారికి, వైస్ ప్రెసిడెంటు జంగపల్లి రాజు గారికి, అలాగే జాయింట్ సెక్రటరీ భూషరాజు గారికి, అదేవిధంగా రజక సంఘం కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ఈ మడలయ్య వనభోజనాన్ని జనాల్ని తీసుకొచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు వాళ్ళ వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ తెలియజేసుకుంటున్నాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక సంఘం బోనాలు ఈరోజు భారీ ఎత్తున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి తీయడం జరిగింది. ఎందుకంటే రజకులంటే చాలా వెనకబడి ఉన్న మా రజకులని ఈరోజు బయటికి తీసుకొచ్చి పరి బట్టలు ఉతకడానికే పరిమితమైన మా రజకుల బిడ్డలని ఈరోజు ప్రభుత్వం గుర్తించి మాకు కూడా ఒక రిజర్వేషన్ కల్పించాలి. మాకు రిజర్వేషన్ కల్పించి మాకు కూడా దాంట్లో అన్నిట్లో కూడా బాగా ఉండాలని మేము అయ్యా బాన్షన్ అనే బతుకు మీదనే ఉన్నాము. సాకలి ఐలమ్మ చేసిన పోరాటం ఈరోజు ఆదర్శంగా తీసుకొని రచక బిడ్డలమందరం కూడా సాకలి ఐలమ్మ లాగా స్ఫూర్తి పొందాలని అందరికీ తెలియజేస్తూ ఈ రోజు నాడు మా కులదైవమైన మడేలయ్యను కుల ఆరాధ్య దైవంగా ఈ రోజు నాడు దగ్గర దగ్గర పది కిలోమీటర్ దూరం నుంచి కాలు నడకలతోని, బోనాలతోని, శివసత్తులతోని, అమ్మవార్లతోని మేము అంగరంగ వైభోగంగా రావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం గుర్తించి ఇప్పటికైనా మమ్మల్ని అన్ని సంఘాలను గుర్తించినాయి, కానీ రజక సంఘం మతకి వెనకబడిపోతుంది. కాబట్టి మాకు కూడా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, అదేవిధంగా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇవ్వాలి. పేద వాళ్ళందరినీ కా బీద వాళ్ళందరినీ కూడా రజకులు అంటే ఒక ఇంటి ఆడబిడ్డతో సమానం. వాళ్ళని కూడా ఒక ఇంటి ఆడబిడ్డగా ఈ ప్రభుత్వం గుర్తించి మాకు రిజర్వేషన్ కల్పించాలని ఈ ఈ మడేలయ్య సందర్భంగా మేము ఈ రోజు నాడు రజక సంఘం మహిళల నుంచి, మా రజక కమిటీ నుంచి నేను కోరడం జరిగింది. జై జై రజక, జై జై రజక, జై జై రజక. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.